ప్రభువైన యేసుక్రీస్తు నామములో కల్వరి గ్రేస్ ప్రార్థనా మందిరము తరపున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. అందరూ బాగున్నారా? ఈరోజు ఉదయకాలపు దేవుని మాట మత్తయి సువార్త 3వ అధ్యాయము 7వ వచనం. మారు మనస్సుకు తగిన ఫలము ఫలించుడి. మెడికల్ కాలేజీలో ప్రొఫెసర్గా పనిచేసే ఒక వ్యక్తి అన్య కుటుంబంలో నుండి రక్షించబడతాడు. ఈ ప్రొఫెసర్ మారు మనసు పొందిన ఒక అమ్మాయిని వివాహం చేసుకుంటాడు. మంచి భక్తి కలిగిన భార్య కనుక వారి వైవాహిక జీవితంలో గొడవలు కానీ, కొట్లాటలు కానీ, పోలీస్ స్టేషన్కి వెళ్ళినట్లుగా కానీ, అత్తమామలతో గొడవ పడినట్లుగా కానీ, కోర్టు మెట్లు ఎక్కినట్లుగా కానీ ఏనాడు వారి భార్యాభర్తల దాంపత్యంలో కనబడలేదు. ఈ భార్యాభర్తలిద్దరి మాదిరికరమైన ప్రవర్తనను చూచి కరుడుగట్టిన భావజాలాలు కలిగిన తండ్రి తన కొడుకు కోడలు నమ్మిన దేవుడు గొప్పవాడే కానీ మమ్మల్ని మాత్రం చర్చికి రమ్మని పిలవద్దు అని తన కొడుకు కోడలతో చెప్పడం జరుగుతుంది. అన్నా వదినల సత్ప్రవర్తన చూచి తమ్ముడు మారతాడు. ఇంజనీర్ అయిన తన చిన్న కొడుకుతో తండ్రి పెళ్లి సంబంధాలు చూస్తూ, క్రిస్టియన్ అమ్మాయిని చేసుకోవద్దు, మన సనాతన కుటుంబానికి చెందిన అమ్మాయినే నీవు వివాహం చేసుకోవాలి అని తండ్రి తన చిన్న కొడుకుతో చెప్పినప్పుడు ఆ చిన్న కొడుకు తన తండ్రి కాళ్ళు పట్టుకొని, నాన్న, నేను చర్చికి వెళ్ళే అమ్మాయినే చేసుకుంటాను, వదినను చూశావు కదా, రేపు వచ్చే కోడలు కూడా మిమ్మల్ని ప్రేమగా చూసుకుంటుంది అని తల్లిదండ్రులను ఎదిరించి దేవుని మాటకు లోబడి వెతికి వెతికి ఒక క్రైస్తవ అమ్మాయిని వివాహం చేసుకుంటాడు. ఆ అమ్మాయి ఇంట్లో అడుగుపెట్టింది. జస్ట్ నెలే కాపురం చేసింది. రెండవ నెలలో ఆ చిన్న కోడలు అత్తమామల మీద కేసు పెట్టింది. కట్నం కోసం మా అత్తమామలు నన్ను హింసిస్తున్నారు అని కేసు పెట్టడం జరిగింది. అప్పుడు తండ్రి తన చిన్న కొడుకుతో, బాబు, దేవుణ్ణి నమ్ముకోని మేము ఎలా ఉన్నామో, సత్యవాక్యం వినని మా బ్రతుకులు ఎలా ఉన్నాయో, దేవుని దగ్గరకు వెళ్ళిన మీ బ్రతుకులు అలాగే ఉన్నాయి. మాకు మీకు తేడా ఏముంది? ఆదివారం ఆదివారం తెల్లబట్టలు వేసుకుని బైబిల్ చేత పట్టుకుని చర్చికి వెళ్తారు కదరా. మాకు ఈ నీతి బోధలు ఎవరూ చెయ్యరు. ఏదో ఒక స్థలానికి వెళ్తాం, నాలుగు మాటలు విని వస్తాం. ఇంకొకసారి ఆ యేసు ప్రభు పేరు ఎత్తావా, మేము ఈ ఇంట్లో ఉండము, నువ్వెవరివో మేము ఎవరమో అని బాధతో తండ్రి అన్నప్పుడు ఆ చిన్న కుమారుడు ఏడుస్తూ తన అన్నతో, అన్నా, అమ్మా నాన్న ప్రభు తట్టు తిరుగుతారని గంపెడు ఆశతో క్రైస్తవ అమ్మాయిని వివాహం చేసుకుంటే వారి విశ్వాసం మీద నా భార్య తన దుష్ట ప్రవర్తన ద్వారా వారి విశ్వాసం మీద నీళ్లు చల్లిందన్నా అని బోరున ఏడవడం జరుగుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మనకు ఉన్నది రెండే కళ్ళు, కానీ మనల్ని చూసే కళ్ళు వేల కళ్ళు. మన ప్రతి అడుగడుగు గమనిస్తారు. మారు మనస్సుకు తగిన జీవితం జీవించకపోతే మనల్ని బట్టి అనేకులు ప్రభువు దగ్గరకు రారు, రాలేరు కూడా. సమరయలోని సుకారని ఒక ఊరిలో ఒక స్త్రీ ఉండేది. ఇంచుమించు 12 గంటల సమయంలో యాకోబు బావిలో నీళ్లు చేదుకొనుటకు ఆ స్త్రీ అక్కడికి వచ్చినప్పుడు అలసి ఉన్న యేసుక్రీస్తు ఆ స్త్రీతో సంభాషిస్తూ, నేను ఇచ్చు నీళ్లు త్రాగువారు మరలా దప్పికొనరు అని యేసుక్రీస్తు ఆమెతో అన్నప్పుడు ఆమె, అయ్యా, ఆ నీళ్లు నాకు దయచేయమని ఆ స్త్రీ అన్నప్పుడు, నీకు ఆ నీళ్లు కావాలంటే నీ భర్తను పిలుచుకుని రమ్మనగా ఆమె నాకు భర్త లేడు అని చెప్పిన వెంటనే ఆమెతో యేసుక్రీస్తు, నిజమే చెప్పావు, నీకు 5 భర్తలు ఉన్నారు, ఇప్పుడు ఉన్నవాడు నీ భర్త కాడు అని చెప్పిన వెంటనే ఆ స్త్రీ తన పాపపు కుండను విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, నేను చేసిన పాపపు పనులన్నీ నాతో చెప్పి నన్ను మార్చిన యేసును మీకు చూపిస్తాను రండి అని చెప్పగా ఆ ఊరిలోని అనేకులు ఆమె మార్పును, ఆమె యొక్క మారు మనసును గుర్తించి సమరయలోని అనేకులు యేసునందు విశ్వాసముంచటం జరుగుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, మారు మనస్సు అంటే మరో మనస్సు కలిగి జీవించటం. మారు మనసుకు తగిన ఫలములు జీవిస్తున్నామా లేదా అని ప్రతి ఒక్కరం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఈ చివరి దినాల్లో ఎంతైనా ఉంది. సమరయ స్త్రీ యొక్క నిజమైన మారు మనస్సు ఊరి వారిని దేవుని దగ్గరకు నడిపించింది. చిన్న కోడలు యొక్క నామకార్థ మారు మనసు ఒక కుటుంబాన్ని దేవుని దగ్గరకు రాకుండా చేసింది. నామకార్థ మారు మనస్సు నరకానికి నడిపిస్తుంది, నిజమైన మారు మనస్సు పరలోకానికి నడిపిస్తుంది. కాబట్టి నామకార్థ మారు మనస్సును విడిచిపెట్టి నిజమైన మారు మనస్సు కలిగి జీవిద్దాం. అనేకులను దేవుని దగ్గరికి నడిపిద్దాం. తద్వారా దేవుని ద్వారా దీవించబడదాం. అట్టి కృప దేవుడు మీకు మీ కుటుంబాలకు దయచేయును గాక. ఆమేన్. God bless you all.